నమస్తే, welcome to our channel. పులివెందుల్లో జరుగుతున్న జెడ్పీటీసీ ఎన్నికలను అటు అధికార పార్టీ టీడీపీ, అదేవిధంగా వైసీపీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. మరి రేపు జరగనున్న ఈ ఎలక్షన్స్ లో దాదాపు పద్నాలుగు వందల మంది పోలీసులు అక్కడ ప్రొటెక్షన్ గా ఉన్నారు. మరి మొత్తానికి ఆ అంతమంది ప్రొటెక్షన్ ఎందుకు, అసలు పరిస్థితి అక్కడ వరకు ఎందుకు వచ్చింది, ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు TDP Spokesperson Vidya Sagar. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
పులివెందుల ఒక మినీ మహాసంగ్రామంగా కనిపిస్తుందండి. మరి ఎందుకంటారు? మరి ఇంకో పక్క చూసుకున్నట్లయితే సతీష్ రెడ్డి కామెంట్స్, లోకేష్ గారు కానివ్వండి, లేదంటే అక్కడ బీటెక్ రవి గారి వల్ల నాకు అభద్రత ఉంది, నాకు ఏం జరిగిన వాళ్ళే కారణం అంటూ ఆయన చేసినటువంటి కామెంట్స్, లేదంటే ఇప్పుడు పులివెందుల మొత్తం ఒక సంగ్రామంగా కనిపించడం ఎందుకు వచ్చిందంటారు అటువంటి పరిస్థితి? పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి కూడా వైసీపీకి కంచుకోటగా ఉన్నటువంటి పులివెందులో ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
ఇది పంతొమ్మిది వందల డెబ్బై నుంచి వైసీపీకి కంచుకోట కాదు, అది అప్పట్లో కాంగ్రెస్ కాంగ్రెస్ కు ఉన్నింది. అది రాజశేఖర రెడ్డి సొంత ఊరు అవటము, సొంత మండలం అవటము, సొంత గ్రామం అవటం తోటి ఏమైందంటే అది ప్రిస్టేజ్ గా ఉన్నమాట వాస్తవమే ఒకప్పటి నుంచి కూడా. అయితే ఇప్పుడు రాజశేఖర రెడ్డి తదంత మరణాంతరం జరిగినటువంటి పరిణామాల మీద చాలా రకమైనటువంటి మార్పులతోటి ఈ రోజు అది వైసీపీది మాది అంటోంది. ఒరిజినల్ గా it is not theirs, it is Congress party అన్నట్టు ఉండేదన్నమాట. సో ఈ రోజు ఏదైతే సతీష్ రెడ్డి గారు మాట్లాడుతున్నాడో, సతీష్ రెడ్డి మాట్లాడేదానికి నాకు ఆ నవ్వుకుంటున్నారు జనాలు, నా పులివెందుల వాళ్ళే. ఆయనకు ఏమైనా జరిగితే ఎవరి నుంచి థ్రెట్ ఉంటదంటే కేవలం వైసీపీ నుంచి, ఇప్పుడున్న వైసీపీ లీడర్లు జగన్మోహన్ రెడ్డి ఇలాంటి అవినాష్ రెడ్డి లేదా వైఎస్ కుటుంబంతోనే అతనికి థ్రెట్ తప్ప తెలుగుదేశంతో ఏం థ్రెట్ ఉండడానికి ఏం అవకాశం ఉంది? ఆయన పార్టీ మారక మునుపు ఆయన ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఆయన వ్యతిరేకంగా పోరాడే వాళ్ళ మీద అయితే ఈరోజు వాళ్ళ నుంచి థ్రెట్ ఉంటది, కానీ నమ్మకద్రోహం చేయడానికి మా దగ్గర నుంచి ఎందుకు ఉంటది, ఎట్లా ఉంటది, ఎవరి నుంచి ఉంటది? ఇప్పుడు నేను చూస్తూనే ఉన్నా Satish Reddy too much of over action, మామూలు ఓవర్ యాక్షన్ కాదు. ఆ సతీష్ రెడ్డి ఓవర్ యాక్షన్ చూస్తుంటే మన డిఎస్పితో వాగ్వివాదం కూడా గతం అని మాట్లాడితే గతం అంటే గతంలో నువ్వే ఉన్నావు, గతంలో సతీష్ రెడ్డి ఉన్నాడు అక్కడ, గతంలాగా ఉండదు అంటే ఆయనకు ఓ పెద్ద పొడుచుకొని వచ్చేసింది కోపం అంతా కూడా. గతంలో ఉన్నది చేసింది మొత్తం అంతా కూడా సతీష్ రెడ్డే కదా, కోపం ఎందుకు సతీష్ రెడ్డికి ఆ విషయంలో? So Satish Reddy too much of over action, too much ఏదో జగన్మోహన్ దగ్గర మార్కులు కొట్టేయాలా దుబ్బేయాలన్న ఉద్దేశంతో ఏదో ఆయన టూ మచ్ ఓవర్ యాక్షన్ చేస్తున్నట్టున్నాడు. ప్రజలు ఇరవై ఐదేళ్లు ముప్పై ఏళ్ళు ఒక వ్యక్తిని ఒక స్థానంలో ఒక కోణంలో చూసిన తర్వాత ఉన్నటువంటి నీ కోణాన్ని ఆ వాయిస్ ను మార్చేంత మాత్రాన అది నీ మీద ఉన్న ఇంప్రెషన్ పోదు సతీష్ రెడ్డి గారు, నీ మీద నువ్వు ఇంప్రెషన్ పోదు. మీకున్నటువంటి ఏ వాల్యూ అయితే ఉండేదో ఆ వాల్యూనే కంటిన్యూ అవుతుంది తప్ప కొత్తగా నీకు వచ్చే వాల్యూ ఏం లేదు అక్కడ. Moreover Pulivendula is not your ప్లేస్. అయింది వేంపల్లి అనుకుంటాను ఆయనది. వేంపల్లిలో ఆయన పరిస్థితి, ఆయన బూత్లోనే ఆయన పరిస్థితి ఏందో ఆ మా బీటెక్ రవి రవి గారు మొన్న వివరించి చెప్పారు. ఆయన ఉన్నప్పుడు పార్టీ పరిస్థితి ఏమి, వెళ్ళిపోయిన తర్వాత పార్టీ పరిస్థితి ఏమి, ఆ నియోజకవర్గంలో ఏంటి, మండలంలో ఏంటి, గ్రామంలో ఏంటి, బూత్లో ఏంటి, ఈ నాలుగు తీసుకుంటే బెటర్ రిజల్ట్స్ వచ్చినాయి మాకు లాస్ట్ టైం పులివెందుల్లో. Without Satish Reddy we received very better results in twenty twenty four assembly constituency assembly elections. So Satish రెడ్డిది ఏదో పెద్ద ఆయనంత కొత్త ఏదో రెండు కొమ్ములు ఏదో ఎక్స్ట్రా మొలిచినట్టు మాట్లాడుతున్నాడు నెత్తి మీద. ఆయనకేం కొమ్ములు మొలవను లేదు, మొలవను మొలవవు. ఎందుకంటే ఆయన ఆ జీవిత గమనం అంతా కూడా, జీవితాంతం అంతా కూడా మా తెలుగుదేశం పార్టీ నుంచి పోయిన వ్యక్తి. ఈరోజు కొత్తగా ఆయన ఏదో మాట్లాడితే ఆయన వాయిస్ కు క్రెడిబిలిటీ, క్రెడెన్షియల్స్ ఆయనకు అంత సీను లేదు ఒకటైతే. రెండో విషయం ఏంటంటే ఈ పులివెందుల ఎలక్షన్ అన్నది మీరు అన్నట్టు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఉన్నటువంటి ఆ సినారియోను ఈసారి మార్చడానికి తెలుగుదేశం ఈరోజు పార్టీ ప్రయత్నిస్తున్న, సీరియస్ గా కృషి చేస్తున్నమాట వాస్తవం. ఎందుకు ఆ క్లచెస్ లో నుంచి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి మండలమైన గ్రామమైన బయటికి రావాలా. ఆ వైఎస్ కుటుంబం అనే ఒక చీడ పురుగు ఏదైతే ఉందో, ఆ కుటుంబం ఏదైతే ఉందో ఆ కుటుంబం యొక్క ఆ నీడ కూడా ఆ నియోజకవర్గం మీద ఉండడానికి వీలు లేదు. ఎందుకు అందరికీ తెలుసు, రాయలసీమలో కడప జిల్లా కానీ, అనంతపురం జిల్లా కానీ, కర్నూలు జిల్లా కానీ, ఇటు తిరుపతి దగ్గర దగ్గర ఉన్న ప్రాంతాల్లో ప్రతి ఒక్కరికి తెలుసు వాళ్ళ బతికేందో, వాళ్ళందరూ వాళ్ళ ఊర్లో వాళ్ళ బతికేందో అందరికీ తెలుసు. ఆ అక్కడ జరిగేటటువంటి జరిగినటువంటి నలభై యాభై యాభై అరవై సంవత్సరాల యొక్క ఆ విశృంఖలమైనటువంటి ఫ్యాక్షనిజం చేసి ఆ దిగువ మధ్యతరగతి, ఆ తర్వాత బీసీ ఎస్సీ ఎస్టీలను ఎట్లా వాడుకొని వాళ్ళను వాళ్ళ జీవితాలను ఎట్లా వీళ్ళు తినేశారు, నలిపేశారు అన్న విషయం ఆ నియోజకవర్గం కాదు, మా రాయలసీమలో నేను చెప్పిన ప్రాంతంలో ఉన్న ఏరియా వాళ్ళందరికీ తెలుసు ఆ విషయం. అది రావాలా, ప్రజలు డెమోక్రటిక్ గా బతకాలా, ఫ్రీగా బతకాలా, వాళ్ళు ఇండివిజువల్ లైఫ్ లీడ్ చేయాలి అంటే ఈ రోజు పులివెందుల అనే ఆ జెడ్పీటీసీ ఎన్నికలో తెలుగుదేశం విజయం అన్నది అత్యవసరం. అది అసలు ఆ జిల్లాకు పట్టిన దరిద్రము శని ఏదైనా ఉంది అంటే ఒకటే ఒకటి ఉంటది ఆ కడప జిల్లాకు, అది వైఎస్ కుటుంబం. అది రాజశేఖర రెడ్డి ఉంటాడు దాంట్లో, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, రాజారెడ్డి ఉన్నాడు, వాళ్ళ వాళ్ళు ఉన్నారు, వీళ్ళంతా ఆ కుటుంబం అన్నది అవినాష్ రెడ్డి కానీ భాస్కర్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఆ జిల్లాకు పట్టిన దరిద్రం ఏదైతే ఉందో పోవాలి అంటే బలంగా పనిచేయాలా, బలంగా ఎదుర్కోవాలా, బలంగా ఆ వైఎస్ కుటుంబాన్ని ఆ జిల్లా నుంచి తరిమి కొడితే ఈ ఆ జిల్లానే కాదు రాష్ట్రం మొత్తానికి కూడా దరిద్రం పోతుంది. ఎందుకంటే వాళ్ళు చేసిన అరాచకాలు మామూలు అరాచకాలు కాదు.
అసలు అసలు ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి కూడా తెరపైకి ఏదో ఒక కొత్త అంశం, మా వైసీపీ కార్యకర్తల పైన దాడులు కానివ్వండి, లేదంటే నిన్న బో పోలింగ్ బూత్లను మారుస్తున్నారు, ఆ అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారు, ఇటువంటి అభియోగాలు మోపుతున్నారు. వీటి పైన మీరు ఏమంటారు?
ఇప్పుడు మీరు వైఎస్ సునీత గారి స్టేట్మెంట్ చూసే ఉంటారు.
అవును.
నేనేమంటానంటే వైఎస్ సునీత గారు ఆ ఎవరి మీద పోరాడుతున్నారు? వాళ్ళ కుటుంబ సభ్యుల మీదే పోరాడుతున్నారు.
అవును.
ఇప్పుడు ఎవ ఎవ ఏ పనికి మాలినోడైనా సరే, కడుపు కన్నం తినేవాడు ఎవడైనా సరే, అది వాళ్ళ కుటుంబం అయినా సరే, బయటకు బయట వ్యక్తులైనా సరే, లేదా సామాజిక స్పృహ ఏమాత్రం ఉండేవాళ్ళు ఎవరైనా సరే, వైఎస్ వివేకానంద రెడ్డి మర్డర్ కేసు గురించి మాట్లాడవలసినటువంటి కనీస బాధ్యత కనీస బాధ్యత ఎవరికైనా మనిషి అనేవాడికి ఎవరికైనా ఒకటి ఉంటది కదా. ఈ పనికిమాలిన సతీష్ రెడ్డి ఎవరైతే ఉన్నాడో ఆ పనికిమాలిన సతీష్ రెడ్డి కూడా బాధ్యత ఉంది కదా. అంటే ఓ వ్యక్తిని కిరాతకంగా నరికి చంపితే ఆ మర్డర్ గురించి మాట్లాడకుండా మసిబూసి మారేడుకాయ చేసేసి నువ్వు ఉపోద్ఘాతం అంతా చెప్పుకుంటా ఆ ఎంతసేపు అయినా లోకేష్ గారి గురించో బీటెక్ రవి గారి గురించో మాట్లాడుకుంటా అంటే ఏం లాభం ఉంటది అది? నువ్వు నీ నీకు ఎస్
వైఎస్ వైఎస్ సునీత విషయంలో కూడా పులివెందుల్లో ఎన్నికలు వచ్చాయి కాబట్టి చంద్రబాబు నాయుడు గారి రాజకీయ ఆటలో ఆమె కీలుబొమ్మ అయ్యారు, అందుకే ఇప్పుడు పులివెందులకు వచ్చారు ఆమె. సో వివేక హత్య కేసుని తెరపైకి తీసుకొచ్చారు అనే అంశాలు కూడా మేరుగు నాగార్జున లాంటి వాళ్ళు ప్రస్తావిస్తున్నారు. దీనిపైన ఏమంటారు?
పనికి మాలిన మాటలమ్మా అవన్నీ కూడా పనికి మాలిన మాటలు. వైఎస్ వివేకానంద రెడ్డి మర్డర్ గురించి చర్చించాల్సిన అవసరం ఉందంటారా లేదంటారా? ఖచ్చితంగా చర్చించాలా. ఎందుకు చర్చించాలా? అసలు వైఎస్ కుటుంబంలో ఒక వ్యక్తి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, మొన్న ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చిన్న ఆయన, ఆ జిల్లాలో ఆ మంచి వాళ్ళ కుటుంబంలో ఒక మంచోడు ఉన్నాడు అంటే అది వైఎస్ వివేకానంద రెడ్డి అనేది అందరికీ తెలుసు. ఆ వ్యక్తి చనిపోతే మరి ఆ వ్యక్తి మా బ్రూటల్ మర్డర్ జరిగితే ఆ మర్డర్ మీద డిస్కషన్ జరగాల్సిన అవసరం లేదా? ఆ కూతురికి ఆ కుటుంబానికి న్యాయం జరగాల్సిన అవసరం లేదా? అంటే వీళ్ళు ఎంతసేపు అయినా సరే జ జగన్మోహన్ రెడ్డి మర్డర్లు చేసినా, మర్డర్లు చేయించినా, లేకపోతే జగన్ వాళ్ళ పార్టీ వాళ్ళు ఇంకోటి చేసి ఇంకోటి చేసినా ఏమి చేసినా సమర్థించాలంటే వాళ్ళని ఏమనాలా? ఏమంటారు వాళ్ళని? అంటే ఇప్పుడు సునీత అనే వ్యక్తి ఏమైనా పరాయి వ్యక్తా? వాళ్ళ కుటుంబంలో ఉన్న వ్యక్తే. ఆవిడ మా నాయన చనిపోయినాడు, మా నేను చెప్పేది కాదమ్మా, దీని వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉండాడు అని వైఎస్ సునీతారెడ్డి గారు చెప్తున్నారు కదా. ఆవిడ కోరిక ఏంటి? మా నాయన చావు వార్త బయటికి రాక మునిపే జగన్మోహన్ రెడ్డికి విషయం తెలుసు అని చెప్పి ఆవిడ చెప్తోంది. అంటే she stating very clearly that ఆయనే కల్ప్రిట్ అన్నట్టు ఆమె ఓ పనిగా మాట్లాడుతుంది. కడుపు కనం తినేటోళ్ళు ఏ వైసీపీ లీడర్ అయినా సరే, వాడు కడుపు కనం తినేటోడైతే వాడికి వాడికి ఒక కుటుంబం అనేది ఒకటి ఉంటే, వాడికి అమ్మా నాయన అనేది ఒకటి ఉంటే, వాళ్ళకి బంధువులు ఉంటే, ఆ వ్యక్తులు ఎవరైనా సరే వైఎస్ వివేకానంద మర్డర్ కేసు మీద మనము పులి స్టాప్ పెడితే బాగుంటుందన్న సలహా సూచన వాళ్ళ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డికి ఇస్తే అప్పుడు ఏదైనా మాట్లాడొచ్చు. అసలు వైఎస్ వివేకానంద రెడ్డి మర్డర్ కేసు గురించి మాట్లాడితేనే తెర మీద తెర మీద తీసుకురావడం ఏంటి వెదవల్లారా? తెర మీదకి తీసుకురావడం కాదు, ఆయన మర్డర్ మీద, ఆయన మర్డర్ లో కన్విక్షన్ పడేంత వరకు కూడా అది లైవ్ లోనే ఉంటది. ఆ ఆత్మ వైఎస్ వివేకానంద రెడ్డి అనే ఆత్మ వీళ్ళని తరుముతానే ఉంటదమ్మా, వీళ్ళని తరుముతానే, ఆ వదిలిపెట్టదు. ఆ చావు వీళ్ళకు కర్మ పట్టుకున్నట్టు పట్టుకుంటది. ఆ దరిద్రాన్ని ఆ ఆయన వదిలించుకుంటాడా జగన్మోహన్ రెడ్డి? కడుక్కుంటాడా? కడుగుతాడా? కడిగేసుకుంటాడా? ఏం చే ఏదో ఒకటి చేయాలా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి? ఏదో ఒకటి దాని మీద స్పందించాలా? ఆయనకు ఆయనకు ఒకవేళ సునీతారెడ్డి గారు ఆరోపించినట్టు కనుక ఆయనకు బాహ్య ప్రపంచానికి తెలియక మునిపే వివేకానంద రెడ్డి మర్డర్ కేసు గురించి తెలిసిందంటే ఆయన కూడా జైలుకు పోల్చిందే, పాప పరిహారం చేయాల్సిందే చావుకు. ఆ గొడ్డలి పోటుకు గురైనటువంటి వైఎస్ వివేకానంద రెడ్డి మరణానికి సంబంధించినటువంటి ఏ వ్యక్తి ఉన్నా సరే దానికి పాప పరిహారం చెల్లించకపోతే, పరిహారం చెల్లించేంత వరకు, పరిహారం లభించేంత వరకు, ఆత్మకు శాంతి లభించినంత వరకు వాళ్ళ నీడలాగా వెంటాడి వాళ్ళు ఇదే రకంగా వాళ్ళని, వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ రాజకీయ భవిష్యత్తును తినేయడం ఖాయం. అందులో భాగంగానే సునీతారెడ్డి గారు వాళ్ళ అన్నకు ఎదురొడ్డి నిలబడి ప్రజలకు ఇది జరిగింది, నాకు న్యాయం చేయండి అని చెప్పి ఆవిడ పో ఆవిడ ప్రజల్లోకి వెళ్తుంటే సునీతారెడ్డి గారి విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చారు. దాని గురించి ఇప్పుడు మాట ఎప్పుడైనా మాట్లాడతారు. వైఎస్ వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో శిక్ష పడేంత వరకు, నేరస్తులు లోపలికి వెళ్ళేంత వరకు అది లైవ్ ఇష్యూ మాత్రమే. అది it's a never ends never end concept. అది never end story.
Okay sir.
Until unless all the culprit should go inside of the barracks, until it's a live story. కాబట్టి పులివెందుల్లో ఎలక్షన్స్ ఇప్పుడే వివరాలు కనుక్కున్నాను. నాకు మీతో డిబేట్ ఉందనంగా నాకున్న సోర్సెస్ లో కనుక్కున్నాను. పులివెందుల్లో వెయ్యి రెండు వేల ఓట్లతో మేము గెలవబోతున్నాం. ఒంటిమిట్టలో కూడా వెయ్యి నుంచి రెండు వేల నుంచి మూడు వేల ఓట్లతో మేము గెలవబోతున్నాం. గెలిచి పులివెందులను వాళ్ళ కబంధ హస్తాల నుంచి విడిపించే ప్రయత్నం చేయడంతో పాటు భవిష్యత్తులో వాళ్ళ కబంధ హస్తాల లోపుకి పోకుండా ఆ పులివెందులను ఇండివిజువల్ గా, అటానమస్ గా ప్రజలు స్వేచ్ఛాయుత వాతావరణంలో వాక్ స్వాతంత్ర హక్కుతో, జీవించే హక్కుతో, మాట్లాడే హక్కుతో తో పాటు అన్ని రకాలైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులతో పాటు బాధ్యతలతో పాటు స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రజలు జీవించేలాగా వాతావరణం క్రియేట్ చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద, తెలుగుదేశం పార్టీ మీద ఉంది. కాబట్టి ఖచ్చితంగా we are going to win that election, not less than one thousand to two thousand vote రెండు గెలవబోతున్నాం.
సార్, వెయ్యి నుంచి రెండు వేల ఓట్లతో గెలవబోతున్నామని మీరే చెప్తున్నారు. అంటే వైసీపీ ఆరో ఆరోపిస్తున్నట్టు వైఎస్ కుటుంబం ఎక్కడైతే ఆధిపత్యంగా ఉందో లాగేసుకోవాలని చూస్తున్నారా? నిజంగా ప్రజల్లో చైతన్యం వస్తుందా? ఏమంటారు?
ప్రజల్లో చైతన్యం వచ్చింది కాబట్టి గత ఎన్నికల్లో ముప్పై వేల ఓట్ల మెజార్టీ తగ్గింది. పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ తగ్గింది. ఆ ఎన్నికల్లో తగ్గించగలిగాం, ఈ ఎన్నికల్లో ఓడిస్తాం. ఆ ఎన్నికల్లో తగ్గించాం, ఈ ఎన్నికల్లో ఓడిస్తాం. అంటే మెల్లమెల్లగా శత్రువుని శత్రువుని మెల్లమెల్లగా ఎక్కడెక్కడ ఏమేమి చేసి శత్రువుని, ఆ అదే రాక్షసుడు, శత్రువు కూడా కాదు రాక్షసు, ఈ ప్రజా కంటకంగా ఉండేటువంటి, సమాజానికి కంటకంట కంటకంగా ఉండేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్లను ఎన్ని ఎన్ని అవకాశాలు వస్తే అన్ని అవకాశాలు ఉపయోగించుకొని శత్రు రాక్షసుడిని, సమాజానికి పట్టినటువంటి పీడను దాన్ని సంహారం చేయాల్సిందే. ఇది సమాజ శ్రేయస్సు కోసం చేయాలి. ఇదంతా కూడా ఏదో రాజకీయాల కోసం కాదు, సమాజ శ్రేయస్సు. సమాజం బాగుండాలంటే రౌడీ రాజకీయాలు, ఈ లఫంగి రాజకీయాలు, గూండా రాజకీయాలు, ఫ్యాక్షన్ రాజకీయాలు, బాంబుల రాజకీయాలు, కత్తుల రాజకీయాలు, హత్యా రాజకీయాలు, అన్న చెల్లి తమ్ముడు బంధువులు తేడా లేకుండా చేసేటటువంటి రాజకీయాలకు మనం చరమగీతం పాడాలి అంటే మనం గట్టి రాజకీయాలు చేస్తే తప్ప క్లీన్ పాలిటిక్స్ అనేటివి రాష్ట్రంలో రావటం కష్టం. కాబట్టే మన వేద పురాణాల్లో కూడా సామ వేద దండోపాయాలు అన్నారు. అంటే అన్ని రకాలైనటువంటి ఏదైతే ఉంటాయో వ్యవహారాలు ఉంటాయో ఆ వ్యవహారాలన్నిటిని ఉపయోగించి కూడా ఒక మంచి సమాజాన్ని మనం సృష్టించాలంటే, మంచి సమాజం కోసం మనం తాపత్రపడాలంటే కొన్నిసార్లు ఉక్కు సంకల్పంతో, ఉక్కు పాదంతో కొంతమందిని అంచేయకపోతే మిగతా సమాజం అంతా కూడా తరతరాలు భవిష్యత్ తరాలంతా కూడా నాశనమయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ రోజు ఈ అవకాశాన్ని మేము వదులుకునే అవకాశమే లేదు. ఖచ్చితంగా డెమోక్రటిక్ గా, డెమోక్రటిక్ పాలసీలో ఎలక్షన్, ఓటింగు ప్యాటర్ను ఓట్ల ద్వారా ఓడించి వాళ్ళ మెడలు వంచి వాళ్ళకు కొమ్ములు కనవచ్చుంటే కొమ్ములు కోసి లొంగదీసి తొక్కి నారదీసి ఆ పులివెందుల ప్రజలకు విడుదల చేసే కార్యక్రమము అన్ని దౌర్జన్యాల దగ్గర నుంచి తీసుకుంటే ఏ రకమైన ఇల్లీగల్ యాక్టివిటీస్ నుంచి ఏ రకంగా తీసుకున్నా వాటి నుంచి విడుదల చేసే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం మీద, ఈ కూటమి ప్రభుత్వం మీద ఆధారపడిందమ్మా.
కడప జిల్లా ప్రజల్లో చైతన్యం వచ్చిందని ఈసారి మరి వెయ్యి నుంచి రెండు వేల ఓట్లతో టీడీపీ గెలుస్తుందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మా.